హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త. సో దీని గురించి నేను ఆల్రెడీ కూడా వీడియో అయితే చేశాను కదా. అదేంటంటే ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది దసరా నుంచి దసరా కానుకలుగా అయితే అప్పటి నుంచి అయితే ఇస్తున్నారని అయితే చెప్పాను కదా. సో దీంట్లో అయితే మనకు మనకు దసరా రోజున పది జిల్లాల వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ వీడియోలో మనకు లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో ఆ పది జిల్లాల పేర్లు ఏంటి, ఆ పది జిల్లాల వాళ్ళు ఎవరు, దాని గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాము. అలాగే దాంతో పాటుగా దీన్ని అప్లై చేసుకోవడానికి ఎలా, మన డాక్యుమెంట్స్ అన్నీ కూడా సో ఎలా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది అదిరిపోయే శుభవార్త అండి. ఏపీలో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా, డ్వాక్రా మహిళలు కావచ్చు, అలాగే సో ప్రతి మహిళకి ఇంకా నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వందల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్పారు కదా. సో మనకు ప్రభుత్వం వచ్చి రెండో సంవత్సరం కూడా మొదలైపోయి మూడో సంవత్సరం కూడా దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. కానీ మనకు ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం అమలు చేస్తూనే వస్తుంది. కానీ మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో మాకు కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారు కదా. దీన్ని వచ్చేసి మనకు ఈ నెల దసరా కానుకలుగా దసరా సందర్భంగా సో రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మనకు ఆల్రెడీ ఉచిత బస్ కూడా మనకు ఆగస్టు పదిహేను సందర్భంగా పెడతామనేది చెప్పారు. సో అదేవిధంగా ఇప్పుడు మహిళలు ఇబ్బంది పడకుండా ఎక్కడికి పోవాలన్నా సరే మహిళల వరకు ఉచిత ఛార్జీలు అనేది లేకుండా బస్సు అయితే పెట్టడం జరిగింది కదా. సో ఇప్పుడు కూడా మహిళల కోసం మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సో మహిళలకు ఎంతో విధంగా మనకు సూపర్ సిక్స్ పథకాలను అయితే తీసుకురావడం అనేది జరిగింది. మహిళలకు ప ప్రతి మహిళకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తామని అయితే చెప్పారు. దాంతో పాటుగా నేను నిన్ననే ఒక వీడియో కూడా చేశానండి. డ్వాక్రా మహిళలందరికీ కూడా పదివేల రూపాయలు అనేది మనకు ఉచితంగా దసరా కానుకగా అయితే ఇస్తున్నారు. కానీ డ్వాక్రాలో ఒక బ్యాడ్ న్యూస్ అండి, అందరికైతే ఇవ్వటం లేదు, కొంతమందికే ఇస్తున్నారు. అది ఎవరనేది నేను ముందు వీడియో అయితే పెట్టాను, నిన్ననే పెట్టాను అనమాట ఆ వీడియో. ఆ వీడియో చూడని వాళ్ళు చూడండి. ఒకవేళ మీరు అలా చూసుకోలేకపోతే ఈ వీడియో కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, ఆ వీడియోపై క్లిక్ చేసి మీరు ఆటోమేటిక్గా ఆ వీడియో చూడొచ్చు. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రాలో సో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయలు అనేది మనకు దసరా కానుకల పంపిణీ అయితే చేస్తున్నారు. కానీ కొంతమందికే, అందరికీ కాదు. వాళ్ళు ఎవరనేది మీరు చూడండి. సో ఇప్పుడు మనకు టాపిక్లో భాగంగా వచ్చేసి ప్రతి మహిళకి కూడా, మహిళలు ఎవరైతే ఉన్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ కూడా మనకు పదిహేను వేల రూపాయలు అనేది పదిహేను వందల రూపాయలు, వేలు వేలు అని చెప్పేస్తున్నాను, పదిహేను వందల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తామనేది చెప్తున్నారు. అది కూడా మనకు ఈ దసరా కానుకగా అయితే ఇస్తామని చెప్పారు. దీని గురించి నేను ఒక వీడియో కూడా చేశాను. సో ఈ వీడియోలో వచ్చేసి ఆ ఊర్ల పేర్లు అయితే తెలుసుకుందాము. ఫస్ట్గా దసరా రోజున మనకు మనకు ఏపీ రాష్ట్రం అంతటా కూడా మనకు ఉండేది ఇరవై ఆరు జిల్లాలు. ఈ ఇరవై ఆరు జిల్లాలందరికీ కూడా ఒకేసారి డబ్బులు వేయాలి అంటే ప్రభుత్వం తరమైతే కాదనమాట. ఎందుకంటే మనకు సో టాపిక్ లాగా జామ్ కూడా అయిపోతాయి అన్నమాట అవి. అందుకే మనకు సో అందరికీ కూడా ఒకేసారి వెళ్ళలేరు కాబట్టి మనకు దసరా కానుకగా కేవలం పది జిల్లాల వాళ్ళకి ఆ రోజైతే పడుతున్నాయి. ఇంకా వారం తర్వాత ఇంకా మిగతా పది జిల్లాల వాళ్ళకి ఆ విధంగా అయితే పడతాయంట. సో ఇప్పుడైతే మనము ఆ పది జిల్లాల వాళ్ళు ఎవరెవరు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. సో ఖచ్చితంగా కూడా ఈ డబ్బులు అనేటివి పదిహేను వందల రూపాయలు అనేటివి మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటంటే పీ ఫోర్ సర్వే అనేది ఈ మధ్య అయితే జరగడం అయితే జరిగింది కదా. పీ ఫోర్ సర్వే అంటే సచివాలయం వాళ్ళు వచ్చి ప్రతి ఇంటికి కూడా వచ్చారు. ఈ సర్వే అనేది ఏపీ రాష్ట్రం అంతటా కూడా జరిగింది. మీకు గుర్తుందో లేదో సిక్స్ మంత్ బ్యాక్ అయితే జరిగింది. ఒకేసారి మనకు పీ ఫోర్ సర్వే జరిగింది. నిరుద్యోగుల కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కూడా జరిగింది అప్పుడే. సో అప్పుడు వచ్చేసి ఆ సర్వేలో వచ్చేసి మనకు మీ ఇంట్లో ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, బైక్ ఉందా, కారు ఉందా, ఇవన్నీ కూడా సర్వే అయితే చేయడం జరిగింది. ఏంటంటే ఎవరింట్లో అయితే ఎవరింట్లో అయితే అంటే ఇలాంటివన్నీ కూడా లేకుండా ఉంటాయో, ఎవరింట్లో ఇలాంటివన్నీ కూడా లేకుండా ఉంటాయో, బైకులు, ఏసీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. కానీ ఒక పక్క ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి పేద మహిళలకు అందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. బట్ నాకు తెలిసి చాలా మందికి కూడా ఇవ్వకపోవచ్చు అనుకుంటా. రేపు రాబోయే మనకు ఈ దసరా కానుకలుగా వచ్చేసి పదిహేను వందలని రిలీజ్ చేస్తామని అయితే చెప్తున్నారు. కాబట్టి సో ఈ పీ ఫోర్ సర్వే ప్రకారంగా వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఇస్తామని చెప్పారు. అంటే ఇన్ని రకాల వస్తువులు ఇంట్లో బైక్ లేని వాళ్ళు అంటూ ఎవరు లేరు. ఇప్పుడు ఈ రోజుల్లో ఫ్రిడ్జ్, ఏసీ లేని వాళ్ళు అసలు ఎవరు లేరు. ఇలాంటి వాళ్ళకి ఇచ్చేదాన్ని కూడా ఆలోచిస్తున్నట్లుగా మనకు ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇంకా మనకు ఆ తారీఖు వచ్చిన తర్వాత ఎవరికి వస్తుందో ఎవరికి రాదో తర్వాత మనం చూసుకోవాలి. సో ఈ పీ ఫోర్ సర్వే బట్టి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉండాలి. ఎందుకంటే త్వరలోనే సర్వేకి అయితే వస్తున్నారు సచివాలయం వాళ్ళు. అంటే ఇంటి దగ్గరకే వచ్చి దీనికి అప్లై అనేది చేస్తున్నారు. అప్లై చేసిన తర్వాత మనకు ఈ దసరా పండుగ రోజున ఈ పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే పడతాయి. మీ దగ్గర Aadhaar card, ration card, caste, income, రెండు పాస్ ఫోటోలు, ఇంకా అలాగే బ్యాంకు బుక్ అనేది కన్ఫర్మ్గా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకైతే డబ్బులు అయితే ఇస్తారు. సో ఇప్పుడు ఆ పది జిల్లాల లిస్ట్ అయితే ప్రభుత్వం జారీ చేసింది. అవేంటనేది చెప్తానండి. ఫస్ట్గా వచ్చేసి శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సో మళ్ళీ కూడా ఒకసారి చెప్తాను. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ జిల్లా, అనకాపల్లి జిల్లా, ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల. ఈ పది జిల్లాల వాళ్ళకి మనకు దసరా కానుక రోజైతే దసరా రోజున ఈ పది జిల్లాల వాళ్ళకి అందరికీ కూడా బ్యాంకు ఖాతాలు అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. మిగతా వాళ్ళకి ఇంకా వారం అయితే పడుతుంది అన్నమాట. వారం తర్వాత మిగతా డబ్బులు అయితే పడతాయి, ప్రతి ఒక్కరికి కూడా పడతాయి. కానీ మనకు నిరుద్యోగ వృత్తికి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకు మాత్రం మనకు ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ ఏంటంటే అది వచ్చే వాళ్ళకి ఇది రాదు అన్నట్లుగా ప్రభుత్వం నుంచి అయితే చెప్తున్నారు. సో ఎలాంటి ఇన్కమ్ లేకుండా మహిళలకు మనకు ప్రభుత్వం నుంచి వచ్చే ఇన్కమ్ అనేది లేకుండా. సో మీకు డౌట్ రావచ్చు, పదిహేను పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం ఈ డబ్బులు వచ్చేవాళ్ళు వస్తుందనంటే దానికి దీనికి సంబంధం లేదండి. ఎందుకంటే అది పిల్లలకి, ఇవి తల్లులు కాబట్టి వస్తుంది. పదిహేను వేలు వచ్చినా సరే ఈ పదిహేను వందలు వస్తుంది. అలాగే ఈ నిరుద్యోగ భృతికి మూడు వేలు వస్తుంది కదా, మరి వాళ్ళకి వచ్చేది ఇది మాకు వస్తుందని అయితే అడుగుతున్నారు కదా. సో అలాంటిది రాదని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం దీని విషయంలో కొంచెం డిస్కషన్ అయితే జరుగుతుంది. అలాగే పెన్షన్ తీసుకునే వాళ్ళకు కూడా రాదంట. నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగం చేసే వాళ్ళకి, చిన్న చిన్న ఉద్యోగాలు, ఆశాలు, ఆయాలు, అంగన్వాడీ టీచర్లు, ఇలాంటి వాళ్ళకు కూడా పదిహేను వందలు అయితే రాదని చెప్పేసి ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్లో మనకు కొంచెం కొంచెం అర్థమవుతుంది. సో ఇదన్నమాట ఈ పది జిల్లాల వాళ్ళకి. సో మనకు రేపు డబ్బులు అయితే పడుతున్నాయండి, పదిహేను వందల రూపాయలు ఆ రోజున టక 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 ఒక్కొక్కరు బ్యాంకు ఖాతాలు అయితే పడిపోతాయి. సో ఇదన్నమాట. నిజంగా చాలా హ్యాపీ. ఇంకొక వారం తర్వాత పది జిల్లాల వాళ్ళకి, ఇంకొక వారం తర్వాత ఆరు జిల్లాల వాళ్ళకి మొత్తం కూడా అందరికీ కూడా డబ్బులు పడిపోతాయి. ఈక్వల్గా ర్యాండమ్గా డబ్బులు అయితే పడిపోతాయి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.